హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరందరూ క్షేమంగా ఉండాలని కోరుకుంటూ మీ Swarna Sreenivas అండి. కొందరైతే నన్ను మీరు స్కూల్కి వెళ్తూ వీడియోలు ఎలా చేస్తారు, ఈ మీరు చెట్లు మీ టెర్రస్ గార్డెన్ ఎలా చూసుకుంటారు, ఇవన్నీ నన్ను క్వశ్చన్స్ అడిగారండి. దానికి అన్ని సమాధానాలు ఈ వీడియోలో చెప్తానండి. ఏం లేదండి, ఫస్ట్ మనకి ఒక ప్లాన్ ఉండాలండి. నేనైతే ఫస్ట్ ముందు నుంచి ప్లాన్ అండి, ఏ చిన్న పని చేయాలని కూడా ఒక ప్లాన్ వేసుకునేదాన్నండి. ఇప్పుడు మనకి ఏదైనా పండగ వచ్చిందనుకోండి, ముందు రోజే ఫస్ట్ మనం మార్నింగ్ ఎన్ని గంటలకు లేయాలి, ఏది ఏ ఏ వర్క్ చేయాలి, ఈ వర్క్ చేయాలని మొత్తం ప్లాన్ వేసుకునేదానండి. వంటలు చేయాలన్నా కూడా ఏ వంటలు చేయాలి, దానికి ఏమేయాలి, ఇదంతా ముందుగానే ఒక చిన్న వంట చేయాలన్నా కూడా ఒక ప్లాన్ అండి. జస్ట్ ఆ ప్లాన్ వేసుకుంటే మనము పది నిమిషాల్లో చేసే పని ఎనిమిది నిమిషాల్లో ఐదు నిమిషాల్లో కూడా చేసేయచ్చండి. మెయిన్ ప్లాన్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి మన లైఫ్లో. అది కావాలంటే ఆ ప్లాన్ వేసుకొని చూడండి మీరు, ఈజీగా మనకి అన్ని పనులు సక్రమంగా జరిగిపోతాయండి. నేనైతే ఏమనుకున్నానంటే ఖచ్చితంగా ఎవరి ఈవినింగ్ స్కూల్ నుంచి వస్తానే ఒక టెన్ మినిట్స్ రెస్ట్ తీసుకొనేసి కాఫీ ఆర్ టీ ఎనీ పెట్టుకొనేసి చెట్ల మధ్యలోకి వెళ్ళిపోవడం అండి. ఆ రోజు చెట్లకి నీళ్ళు పోయడము, తర్వాత అక్కడ మొక్కల్లో చాలా గడ్డంతా మొలిసేసిందండి, దాన్ని అంతా తీసేయడం, అంటే కలుపు మొక్కలు తీసేయడం అండి. అది ఫస్ట్ అనుకున్నానండి. నీళ్ళు కూడా కరెక్ట్గా మనం ఫైవ్కి ఇంటికి వస్తే ఫైవ్ థర్టీ అలా మిద్దె పైన పోయి సిక్స్ వరకు హాఫ్ అన్ అవర్ అండి, half an hour forty five minutes మనకి చెట్ల పని. ఈ ప్లాన్ వేసుకుంటానండి. ప్లాన్ ప్రకారమే నేనైతే ఈరోజు మిద్దె పైనకి వచ్చేసానండి. చెట్లకంతా నీళ్ళు పోస్తూ మధ్య మధ్యలో మొక్కల్లో కలుపు మొక్కలు చాలా పెరిగిపోయానండి. వర్షం పడుతూ ఉంది అప్పుడప్పుడు, దాని కారణంగా నేను నీళ్ళు కూడా వేయడం తగ్గించేసానండి, వర్షం పడుతుందనేసి. ఈ లోపలనే బాగా కలుపు మొక్కలన్నీ కుంపట్లో పెరిగిపోయాయి. ఇంకా అన్నీ అవి కొంచెం తీసుకుంటూ నీళ్ళు వేస్తూ ఉన్నానండి. కరెక్ట్గా ప్రతిరోజు ఈవినింగ్ మొక్కలకి నీళ్ళు పోయాలి సాయంకాలం అని అనుకున్నానండి. వర్షం పడిన రోజైతే ఇంట్లో పనే చేసుకుంటాను. ఈ విధంగా నా ప్లాను నేను అమలు పరుస్తూ ఉన్నానండి. కాఫీ కానీ టీ కానీ తీసుకునేసి మిద్దె పైనకి వచ్చేస్తానండి. కొంతసేపు చెట్ల మధ్యలో అలా తాగుతూ వాటిని చూస్తూ గమనిస్తూ ఏ ఏ పనులు చేయాలని ఆలోచిస్తూ ఉంటానండి. ఇదండి ఇక్కడ నేను ప్రతిరోజు చేయాల్సి చేయాలి అనుకున్న పని. ఇక ఇప్పుడు కరెక్ట్ సీజన్ అండి, మొక్కలు నాటే సీజన్ ఇప్పుడు. ఇప్పుడు రైతులంతా దుక్కులు దున్నుకొని పెట్టుకుంటారండి. ఎందుకంటే మనకి ఇప్పుడు ఈ పౌర్ణమి వచ్చి ఉంటుంది చూడండి, దాన్ని పున్నమి అంటారు.
ఏరువాక.
అంటే అక్కడి నుంచి స్టార్ట్ అవుతుందండి. రైతులంతా భూమిని దున్ని బాగా చదును చేసి పెట్టుకుంటారు. విత్తనాలు వేయడానికి కరెక్ట్గా టైం అనేసి బాగా క్లీన్ చేసి పెట్టుకుంటారండి. మొత్తం చేనులని మళ్ళుని ఈ విధంగా ఈ భూమిని కరెక్ట్గా దున్నే సమయం అండి ఇది. ఇప్పుడు మనం కూడా మొక్కలు నాటాలంటే, మనం టెర్రస్ గార్డెన్లో మొక్కలు కొత్త మొక్కలు పెట్టాలంటే ఇది మంచి టైం అండి. నేనైతే మరువం అండి ఇది, దీన్ని మేము మర్గము అంటాము. దీన్ని తీసి నాటాలనుకున్నాను. రెండు కుంపట్లు క్లీన్ చేసి పెట్టుకున్నానండి. ఇంకా వర్షం పడితే మనకి ఇవి బాగా మొలుస్తాయి, బాగా వస్తాయి, వేర్లు వచ్చేసి బాగా వస్తుంది మరువం కూడా. అందుకని నేను ఈ విధంగా వీటిని కొంచెం వాడు మొహము అలా ఉండే ఆ మొక్కలంతా తీసి ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను. ఇదో అండి చూడు, ఇవి కొంచెం పొడవు పొడవుగా తీసుకోవాలండి. ఇదో అండి, ఈ పొడవుగా తీసుకున్న తర్వాత దానికి మనము కింద ఆకులు ఉంటాయి కదండి, ఆకుల్ని ఒక ఇంచి అంతవరకు ఆకులంతా తీసేసేయాలండి మనము. ఇదండి, అది తీసేసి ఇట్లా ఒక ఇంచి వరకు ఆకులంతా తీసేసి దాన్ని మళ్ళీ భూమిలో మనం పెట్టేసుకోవాలండి, మన్నులు నాటేసుకోవాలి. నేనైతే ఒక చేత్తోనే తీస్తున్నాను, ఎందుకంటే ఇంకో చేత్తో నేను కెమెరా పెట్టుకున్నానండి, వీడియో తీస్తున్నాను. అందుకనేసి నేను ఒక చేత్తోనే మీకు చూపిస్తూ ఉన్నాను. ఇప్పుడు కరెక్ట్ సీజన్ అండి మొక్కలు నాటడానికి. ఇక అమావాస్య వస్తుందండి ఇప్పుడే మనకి. ఆ అమావాస్యకి అందరూ ఇప్పుడు బాగా క్లే భూమిని చదును చేసి పెట్టుకుంటారు కదా, అమావాస్యకి పడే వర్షానికి అందరూ విత్తనాలు వేసేస్తారండి. అది మాకు ఎందుకంటే మా మేము అలాగే వేసేవాళ్ళం. ఎందు మాకు కూడా పంటలు భూములు ఉండేవండి. కరెక్ట్గా ఈ ఏకాదశి వచ్చినప్పుడు ఒక్క పొద్దులు ఉంటాం, మాకు పండగ ఉంది అది తొలి ఏకాదశిని. ఆ ఏకాదశి పండగ ముందు రోజు వర్షం పడింది అనుకోండి, మార్నింగ్ అందరూ రైతులంతా ఒక్క పొద్దులు కూడా గబగబా అనేసి మూడు గంటలకే లేచి మొత్తం పూజలు చేసేసుకొని ఐదున్నరకంతా తీసుకొని విత్తనాలు తీసుకొని చేనుల దగ్గరికి వెళ్ళిపోతారండి. ఆ రోజు విత్తనాలు వేయాల అనేసి. అంటే అంతకు ముందునే భూమిని అంతా బాగా క్లీన్ చేసుకొని పెట్టుకొని ఉంటారండి, బాగా దున్ని ఈ విధంగా. ఇది కరెక్ట్ సీజను మొక్కలు నాటడానికి. ఇంక ఇప్పుడు స్టార్ట్ అవుతుందండి విత్తనాలంతా వేయడము. ఈ నెల జూన్ జూలైలో అంతా వేసేస్తారండి. జూన్ జూలైలో అమావాస్యకి పడే వర్షాలకి వేసేసిన తర్వాత నెక్స్ట్ సంక్రాంతి పండగకే మనకు ఆ పంటల వలన వచ్చే పంటలంతా ఇంటికి తీసుకొని వస్తారండి. ఇదండి. ఇక నా టెర్రస్ గార్డెన్లో కొన్ని పచ్చిమిర్చి ఉన్నాయండి, చాలా రోజుల నుంచి కోయాలనుకున్నాను, ఇంక ఇప్పుడే కోసి పెట్టేసుకుంటాను. ఇంకా మార్నింగ్ ఏదైనా కూరలకు పనికి వస్తుంది అనేసి. ఒక్కొక్కసారి ఈ చెట్లు చెట్టు అండి, ఒక రెండు మొక్కలు పెట్టుకున్న పచ్చిమిర్చి మనకు సరిపోయేంత పచ్చిమిర్చి వస్తూనే ఉంటాయండి. ఈ మొక్క అయితే చాలా పాతది, నేను కట్ చేశాను అప్పుడు ఒకసారి బాగా వచ్చినాయి. మళ్ళా చిగురు వచ్చి మళ్ళా పూత వచ్చి మళ్ళా కాయలు కాస్తుందండి ఇది. ఇదో అండి ఎన్ని పచ్చిమిర్చి వచ్చిందో చూడండి.
ఇక ఆకుకూరలు కూడా అంటే వేసుకోవచ్చు. నేను ఈ మధ్య ఎండాకాలం మేము ముందే చెప్పాను కదండి, మేము కొని నీళ్లు చెట్లకు పెడుతున్నాము అనేసి. అందువల్ల నీళ్లు కొంచెము తక్కువైనాయి ఎండాకాలంలో, అందుకని కొన్ని తగ్గించేశానండి. కానీ ఇప్పుడు కొద్ది కొద్దిగా ఆకు ఆకుకూర ఉందండి మనకు చెట్లల్లో. ఇది అరటి మామిడాకు అంటాం దీన్ని మేము. ఇది చాలా టేస్ట్గా ఉంటుందండి. నిజంగా పప్పు చేసినామంటే ఎంత టేస్ట్ ఉంటుందంటే అంత టేస్ట్ ఉంటుంది. ఇది చాలా మోకాళ్ళ నొప్పులకి అలా వాటికి కూడా చాలా మంచిదంట. నేను విన్నాను. మీరు కూడా కావాలంటే సెర్చ్ చేయండి మీరు యూట్యూబ్లో అప్పుడప్పుడు ఎక్కడైనా ఈ అరటి మామిడాకు వలన లాభాలు ఎన్ని ఉన్నాయనేసి. కాబట్టి ఈ చెట్లల్లో నేను పెట్టుకుంటానండి. ఒక రెండు మొక్కల్ని తీగల్లా పెట్టేసుకుంటే వస్తుంది. ఇంకా తోటకూర కూడా అక్కడక్కడ వచ్చిందండి. ఇంకా ఆయాకు అంటే మొత్తం ఆకుకూరలు కొంచెం కలగూర గొంపలాగా నేనేమైనా పప్పుకు వేస్తానండి. ఇవన్నీ తీసి పెట్టుకున్నాను, ఎందుకంటే మార్నింగ్కి తొందరగా ఏ కూర చేయాలనుకున్నప్పుడు తొందర తొందరగా మనకు అయిపోతుంది కదండి, ముందుగానే ప్లాన్ వేసుకుంటే. దానికోసం ఆకునంతా తీసి పెట్టుకున్నానండి. ఇదోనండి ఆకుకూర అంతా. ఇక బచ్చలి కూర ఉందండి. ఇక్కడ ఎర్ర బచ్చలి, నెక్స్ట్ గ్రీన్ బచ్చలి కూడా అంటారు, బచ్చలాకిది. ఇది చాలా హీట్ తగ్గిస్తుందండి, నోరు పుండు అలా ఉన్నప్పుడంతా. ఇది కూడా ఆకు తీసుకున్నాను, ఎందుకంటే కొంచెం చట్నీ చేయొచ్చండి. చాలా బాగుంటుంది చట్నీ కూడా ఇది. ఈసారి నేను వీడియో కూడా పెడతాను ఖచ్చితంగా, చాలా టేస్ట్ ఉంటుందండి. ఒక టూ డేస్ త్రీ డేస్ పెట్టుకోవచ్చు చట్నీ కూడా. అందుకని బచ్చల కూర కూడా ఆకు కూడా కొంచెం తీసి పెట్టుకున్నాను. ఇదేనండి మార్నింగ్కి కావాల్సిన ఆకుకూరగన. ఇదండి వీడియో. ఈ వీడియోలో మనము రెండు విషయాలు బాగా తెలుసుకున్నామండి. ఫస్ట్ ప్లానింగ్, తర్వాత ఇప్పుడు మొక్కలు నాటడానికి కరెక్ట్ సమయం అండి ఇది. దానివల్లనే నేను ఈ వీడియో తీస్తూ తీసినాను, ఎందుకంటే కరెక్ట్గా మీకు ఇప్పుడు సరిపోతుందండి సీజను. మొక్కలు ఎవరైనా టెర్రస్ గార్డెన్ పెట్టాలన్న వాళ్ళు వాళ్ళంతా ఇది ఇప్పుడు పెట్టేయచ్చు మనము. కాబట్టి ఈ రెండు విషయాలు మనం తెలుసుకున్నాము. ఓకే అండి, ఉంటానండి. వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటానండి, బాయ్ అండి.